కొన్ని రోజులు సంతోషంగా ఉన్న తర్వాత పిల్లల కోసం కొన్ని రోజులు ఆగుదాం అన్నాడు. మాత్రలనే మాసం మాసం పెంచుకుంటూ వచ్చా. వారంలో 7 రోజులు తనకిష్టమైన వంటకాలే వండాలి. వారాంతంలో స్నేహితులతో గడిపి సగం రాత్రి ఇంటికి తిరిగేవారు. రాత్రి 1 గంటకి ఇంటికి చేరా అంటూ తన మొబైల్కి అమ్మాయి పేరున్న నెంబరు నుండి మెసేజ్. తెల్లారక ఎవరని అడిగా, ఎక్స్ లవర్ అన్నాడు.
ఓర్చుకున్నాను. తనలో ఎటువంటి మార్పూ లేదు. తిరిగి ఫేస్బుక్ ఓపెన్ చేశాను. తిరిగి లిప్ స్టిక్ రాయడం మొదలెట్టాను. తిరిగి జాకెట్ కి కిటికీలిచ్చాయ్. తిరిగి వేషధారణలోకి లెగిన్స్ వచ్చాయి. పార్లర్ సాదరంగా అక్కున చేర్చుకుంది. వంటల్లోకి నాకు నచ్చిన వంటలు చేరాయి. సోషల్ మీడియా అంతటా ప్రేమ కవితలు రాశా. తిరిగి జాబ్కి వెళ్లడం మొదలుపెట్టా. జాబ్ నుండి లేట్గా ఇంటికి రావడం మొదలెట్టా. మగ స్నేహితులతో స్నేహం చిగురించింది. అప్పుడప్పుడు వీకెండ్ పార్టీలు మొదలయ్యాయి. చాటుమాటుగా ఫోన్ కాల్స్ మక్కువయ్యాయి. మొబైల్కి, లాప్టాప్కి పాస్వర్డ్ లకి అంకురార్పణ చేశా. తనకి ఉన్న 1000 పనుల్లో నన్ను గమనిస్తూ ఉండటమే ముఖ్యమైన పని ఇప్పుడు. తన ఇంటి భోజనం తనకే సొంతం అన్నట్లు దొంగతనం జరగకుండా కాపాడుకోవడానికి సెలవు రోజుల్లో కూడా బయటకి వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నారు. ఎలాగైనా నా ఎక్స్ లవ కాళ్ళు చేతులు పట్టుకోవాలని నా చుట్టూనే తిరగసాగాడు. ఈ జన్మలో కనిపెట్టడం తన వల్ల కాదు. కారణం ఎటువంటి ఎక్స్ లవ కూడా లేడు. లేని ఒక లవర్ని వెతికి వెతికి తనకి తెలియకుండానే నా చుట్టూ తిరగడం ప్రారంభించి, తన ఎక్స్ లవకి దూరంగా జరిగాడు. తనని పూర్తిగా మరిచిపోయి నాకు సొంతం అయ్యేంత వరకు నాకొక ఎక్స్ లవ ఉన్నాడు.